జరుగుతోంది. ఇప్పటి వరకు దాదాపు ముప్పై వేల పైచిలుకు కేసెస్లో అది ఇంజెక్షన్ ఇచ్చాము. ఈచ్ ఇంజెక్షన్ ఫార్టీ థౌజండ్ దాకా ఖర్చు అవుతుంది. టెనెక్ట్రిఫైజ్ అనే ఇంజెక్షన్ మనకి ఈ హార్ట్ సంబంధించిన ఎయిల్మెంట్ ఉందని కానీ వాళ్ళు చెకప్ చేసుకున్నప్పుడు ఈసీజీ తీయగానే ఆ ఎస్టీ అనేది ఎలివేట్ అయితే ఇమీడియట్గా ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే హబ్ అండ్ స్పోక్ మోడల్ వాడుతున్నాం. మొత్తం అన్ని డిఎస్హెచ్ ఆసుపత్రులు స్పోక్స్గా ఉంటాయి. ఎక్కడైతే కార్డియాలజిస్ట్ అలాగే క్యాత్ ల్యాబ్ ఇవన్నీ ఉన్నాయో అది హబ్గా ఉంటుంది. సో హబ్కి ఈ డీటెయిల్స్ పంపిస్తారు. ఎవరికి ఆ ఇంజెక్షన్ ఇవ్వాలనేది వాళ్ళు కన్ఫర్మ్ చేయగానే వెంటనే ఆ ఇంజెక్షన్ ఇస్తే విత్ ఇన్ వన్ అవర్ మనం అది ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మరణం అనేది ఆపగలుగుతాం. మంచి ప్రోగ్రామ్ ఇది, ఇప్పటికీ చాలా వరకు వినియోగించుకున్నారు. హార్ట్ అటాక్ వచ్చిన వన్ అవర్లో హాస్పిటల్కి చేరాలి అనేది ఇంపార్టెంట్ రూల్. ఆ గోల్డెన్ అవర్లో అందుబాటులో లేని వారికి కూడా, ఆ ఆసుపత్రికి చేరలేని వారికి కూడా ప్రాణాపాయం కలగకుండా ఆపడానికి ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల ఎనిమిది వందల కేసులు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిని కాపాడగలిగాం. అంటే ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వారికి మరణం అనేది ఆగింది. ఈ ముప్పై ఐదు వేల కేసుల్లో కూడా ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఫర్దర్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ టైం దొరుకుతుంది. వాళ్ళు నెక్స్ట్ హయ్యర్ సెంటర్కి వెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, అవసరమైన చోట్ల వాళ్ళకి స్టంట్ కానీ బైపాస్ కానీ ఇటువంటివి చేస్తున్నారు. ఓవరాల్గా అన్ని హాస్పిటల్స్లో ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల మూడు మినిమం ఇంజెక్షన్స్ పెడుతున్నాం బఫర్ స్టాక్ కింద. ఎవరైనా కేసులు వస్తే డాక్టర్ గారు డౌట్ వచ్చినప్పుడు ఈసీజీ తీస్తారు. ఆ ఈసీజీని కూడా పైన స్పెషలిస్ట్ కన్ఫర్మ్ చేస్తేనే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ ఆభా కార్డు.
సో ఆబా యొక్క ముఖ్య ఉద్దేశం అదే. గోదావరి జిల్లా, విజయవాడ జిల్లా కాదు, అవుట్ సైడ్ స్టేట్ వెళ్ళినా సరే ఆ డేటా ఉంటుంది. సో త్రూ అవుట్ కంట్రీ ఒకటే కామన్ ప్లాట్ఫామ్ క్రియేట్ అయ్యింది. సో దాన్నే ఏబిడిఎం అంటున్నాము, ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని. సో ఆబా నెంబర్ కొడితే వారు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా పాత ప్రోటోకాల్ అంతా, పాత రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళకి కనపడతాయి. సో వాళ్ళకి ఇంతకుముందు ఇంజక్షన్లు ఇచ్చారా, వ్యాక్సిన్లు ఇచ్చారా, ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది, ఎటువంటి కండిషన్స్లో ఇంతకుముందు అడ్మిట్ అయ్యారు, అవన్నీ కూడా డేటా వస్తుంది. సో మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి తక్కువ టైంలో వాళ్ళకి అవసరమైన మందులు అందించడానికి ఉపయోగపడుతుంది.
Not only that, మీరు.